Welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు? ఈ వీడియోలో అయితే నేను ఎలా చేసుకున్నానో, ఎలా డెకరేట్ చేశానో అన్నీ షేర్ చేసుకుంటాను. ముందు రోజు నైటే బ్యాక్ డ్రాపు, శారీ డ్రాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ పూజకి అన్నిటికీ టైం సరిపోదు అనేసి పిల్లలైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు నాకు ఇక్కడ. సో కొంచెం మామిడాకులు, పువ్వులు, కొంచెం డ్రా డెకరేషన్ ఐటమ్స్ వాటి ధర్మాకోల్ పెట్టి సో ఇట్లా అయితే చేసుకున్నాను. క్లాత్ అంతా అందరూ కామన్గా యూస్ చేస్తున్నారు కాబట్టి కొంచెం చిన్నగా నాకు నచ్చినట్టు చేసుకోవచ్చు బ్యాక్ డ్రాప్ అయితే అనేసి ఇట్లా ఐడియా అయితే వచ్చింది. సో ఇట్లా అయితే నేను అంతా మామిడాకులు, టేప్, సెల్లో టేపు అంతా పెట్టేసి గుండు సూదులు వాటితో యూస్ చేసి ఈ బ్యాక్ డ్రాప్ చేసుకున్నాను. బ్యాక్ డ్రాప్ అయిన తర్వాత శారీ అనమాట. శారీ డ్రాపింగ్ కూడా కొంచెం నీట్గా ఉండాలి, పర్ఫెక్షన్ ఉండాలి అనేసి కొంచెం జాగ్రత్తగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం కొంచెం చేసుకుంటూ ఇట్లా అయితే నీట్గా, అంటే చేసే పని పర్ఫెక్ట్గా ఉండాలి అనేది నా ఒపీనియను. సో అందుకని కొంచెం టైం తీసుకొని నీట్గా అయితే నాకు నచ్చినట్టు పర్ఫెక్ట్గా అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే చేసుకున్నాను. అందరూ అమ్మవారిని పెట్టుకోరు, కొంతమంది కలశము, కొంతమంది పటానికి పూజ చేసుకుంటారన్నమాట. ఎవరిష్టం వాళ్ళది. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీలో వచ్చే అలవాట్లను బట్టి కూడా అందరూ సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఇదైతే నేను ఎయిట్ ఇయర్స్ నుంచి ఇట్లా అమ్మవారిని పెట్టుకొని, అమ్మవారి ప్రతిమను చేసుకొని పెట్టుకొని చేసుకోవటం నాకు ఆనవాయితీగా వచ్చేసింది. సో అందుకని ఇక్కడ మీరైతే నా పూజా రూమ్ని డిఫరెంట్గా చూసుంటారు. ఇది వచ్చేసి నెల్లూరులో చిన్నది ఇంకొక మండపం ఉంటుంది, నా వీడియోస్లో చూస్తే అర్థమవుతుంది షార్ట్స్లో. అది వచ్చేసి బెంగళూరులో అన్నమాట. సో ఎక్కడ ఎంత పూజ రూమ్ ఉంది అనే దానికంటే మనం ఎంత ప భక్తితో మనం చేసుకుంటున్నాము అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ వచ్చేసి శారీ పెట్టడం అయిపోయింది. సో ఇప్పుడైతే నేను జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. సో అంతా అడ్జస్ట్ చేసేసుకొని శారీని కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఇట్లా ప్రతిమ పెట్టుకొని చేసుకుంటే అదొక మంచి సాటిస్ఫాక్షను. అమ్మవారు అలంకార ప్రియులు. సో అందుకని మనం ఎంత నీట్గా ఎంత బాగా అలంకారం చేస్తే ఆమెకి అంత నచ్చుతుంది అనమాట. అందుకని సో అలంకారానికి చాలా మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనేది పెద్దవాళ్ళు చెప్తారు. అన్ అందుకని నేను కొంచెం మైండ్ పెట్టి భక్తితో నేను చేసేదంతా నీట్గా చేస్తాను. తర్వాత పోతే ప్రసాదాలు. సో ఒకటి, మూడు, ఐదు అది కూడా మన స్తోమతకి, మన ఇంట్రెస్ట్ని, మన టైంని పట్టుకొని మనం పెట్టుకోవచ్చు. నేనైతే తొమ్మిది రకాలు అమ్మ చేసి ఇచ్చారు ఇక్కడ నాకు. సో ఫైనల్ లుక్, అమ్మవారి లుక్, బ్యాక్ డ్రాపు అంతా అయిన తర్వాత ఇలా అయితే ఫైనల్ లుక్ అనమాట. ఇవంతా అయిన తర్వాత కలశాన్ని మార్నింగ్ స్నానం చేసేసి మళ్ళీ సో కలశం అన కలశంలో వాటరు, ఆ కలశంలో వేసుకోవాల్సినవి అన్నీ అనమాట. ఇవన్నీ ముత్తైదులకు ఇవ్వడానికి వాయినాలు అన్నీ రెడీ చేసుకొని సో నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇవి వచ్చిన వాళ్ళకి ప్రసాదం పెట్టడానికి కొంచెం లెమన్ రైస్, రవ్వ లడ్డు రెడీ చేస్తారమ్మ. వాయనంలో వచ్చేసి గుగ్గులు పెట్టి ఇచ్చాము. తాంబూలం ఆరు వాయనం మీరు ఎలా పలికితే అలా అన్నీ ఒకటే. సో ఇట్లా అయితే అమ్మవారికి ఈ ప్రతిమ ముక్వాడ అంటారు బెంగళూరు సైడు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఏమంటారో తెలియదు. సో ముక్వాడ నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ చేసుకున్నప్పుడు కాకుండా తర్వాత ఇయర్ కొనుక్కున్నాను, టూ థౌజండ్ సెవెంటీన్ ఆర్ ఎయిటీన్లో కొనుక్కున్నాను. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఇయర్ వెండి కానీ బంగారం కానీ ఏదొకటి చిన్న వస్తువైనా కొనుక్కోవటం నాకు అలవాటయ్యింది. ఇవన్నీ నూట ఎనిమిది పుష్పాలు, తామర పుష్పాలు అన్నమాట. సహస్రనామాలు చదువుకునేటప్పుడు నూట ఎనిమిది నామాలు ఈ పుష్పం ఒక్కొక్కటి వేసి చదువుకోవటం అలవాటు. ఇది వచ్చేసి అమ్మవారికి వస్త్రము దూదితో చేసినవి. సో ఈ వస్త్రం లేకుండా అసలు పూజ స్టార్ట్ చేయరు, అందుకని వస్త్రం చేసుకున్నాను. పూజ అయిన తర్వాత ఫస్ట్ తాంబూలం అమ్మకిచ్చాను. సో ఆ అమ్మ దగ్గర ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకుని తర్వాత అక్క, సో అక్కకు కూడా ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంట్లో అమ్మ, అక్క, సో పక్కన ఆంటీ అరుణ ఆంటీ వచ్చారు, అమ్మకి హెల్పింగ్గా ఉంటారనేసి. సో వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా ఈరోజు శుక్రవారం కదా, ఎవరిళ్ళలో వాళ్ళు కూడా బిజీగా ఉంటారు, లక్ష్మీ పూజ బాగా చేసుకుంటారు, పక్కన దేవాలయంలో సామూహికంగా పూజలు జరుగుతూ ఉంటాయి, అందరూ అక్కడికి వెళ్ళేసి ప్రశాంతంగా అక్కడి నుంచి చేసుకొని వస్తామని ముందే చెప్పారనమాట. సో అందుకని ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. సో వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు మనం వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళు మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవుల్లాగా మనం ఫీల్ అయ్యి సో వాళ్ళకి మనము తాంబూలం ఇచ్చి పంపించాలా అనేది నా ఒపీనియన్. సో ఇక్కడైతే చూడండి అందరు లక్ష్ములు వచ్చేసారు మా ఇంటికి. సో వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు పూసేసి పసుపు కుంకుమ పెట్టి సో అక్షింతలు ఇచ్చి నాకు తోచిన వాయనం నేను వాళ్ళకి ఇచ్చి సో తృప్తిగా ప్రసాదాలు కూడా ఇచ్చి తృప్తిగా పంపించాలి అనేసి నేను అనుకున్నాను. చిన్న చిన్న అవే, బట్ చాలా సాటిస్ఫాక్షన్, చాలా తృప్తిగా ఉంటాయండి ఇలాంటి పూజలు కానీ ఇలా మనం చేస్తున్నప్పుడు. సో వచ్చిన వాళ్ళు కూడా బాగుంది, బాగా చేశారు, మీ ఇంట్లో లక్ష్మి వరలక్ష్మమ్మ బాగుంది అని చిన్న మాటలు అంటే అది కూడా మంచిగా సో ఓకే బాగా చేసాము, నెక్స్ట్ టైం ఇంకొంచెం బాగా చేసుకోవచ్చు అని సాటిస్ఫాక్షన్ ఇస్తారు. అందరూ అలా ఫీల్ అవుతారో లేదో తెలియదండి, నేనైతే అలానే అనుకుంటాను. సో ఎవరైనా నెగటివ్గా మాట్లాడినా కూడా నేను పెద్దగా తీసుకోను. ఎందుకంటే మనం ఎంత భక్తితో చేస్తున్నాము, మనం ఎంత ఎఫర్ట్ పెట్టాము అనేది మనకి తెలుస్తుంది. సో ఇక్కడ ఆంటీ వాళ్ళ హస్బెండ్ కూడా తీసు వచ్చారు. ఆంటీని తీసుకొని చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఆంటీ బాగా నచ్చారు, ఆంటీ వైశ్యాస్ అనమాట. సో ఆంటీ చాలా బాగా చేసావు సుష్మా అని చెప్పి చెప్తున్నారు అక్కడ. సో నవ్వుతున్నాను. సో ఇక్కడ అందరూ ఒక్కొక్కరు వచ్చి సో వాళ్ళందరికీ ఫస్ట్ పసుపు పూసేసాను అనమాట. సో అందుకని వన్ బై వన్ మళ్ళీ తాంబూలం ఇస్తూ ఉన్నాను. పక్కన ఏదో ఒకటి అని నవ్విస్తూ ఉంటారు కదా, అందుకని నవ్వుతున్నామండి, ఏమనుకోవద్దు, ఏంది నవ్వుతున్నావు పూజ చేసేటప్పుడు అనేసి. అందరూ ఉన్నప్పుడు అందరూ కొంచెం దగ్గరగా ఉన్నారు, క్యాజువల్గా ఉన్నాము, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి క్లోజ్గా ఉన్నాం అనమాట. చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే, నేను వీళ్ళందరి మధ్యలో పెరిగిన దాన్ని. సో అక్క వాళ్ళందరితో నాకు అటాచ్మెంట్ అలాంటిది. సో అందరూ చాలా హ్యాపీగా చాలా మంచిగా వచ్చి సో వరలక్ష్మి పూజని చూసి వాళ్ళందరూ ఇచ్చిన బ్లెస్సింగ్స్ అన్నీ చాలా పాజిటివ్ వైబ్స్ని అయితే ఇచ్చాయి నా లైఫ్లో. సో అమరక్క సో చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. సో అక్క చాలా క్లోజ్ నాకు. సో హ్యాపీగా అనిపించింది. విజయ్ అక్క, అక్క కూడా అంతే. సో చాలా పాజిటివ్గా ఉంటుంది నా ఫ్యామిలీతో, నాతో అంతా. సో అందరూ వచ్చి ఇట్లా చేస్తే అని మంచిగా అనిపించింది. మీరందరూ ఇట్లాగే చేసుకున్నారా, ఇంకేమైనా డిఫరెంట్గా చేసుకున్నారా, ఏమన్నా తప్పు చేశానా, సో ఎలా ఫీల్ అయ్యారు మా ఇంట్లో మహాలక్ష్మిని చూసి? కమెంట్ చేసి షేర్ చే తప్పకుండా కమెంట్స్లో అయితే పెట్టండి. అట్లీస్ట్ ఒకటి అమ్మ నాన్న. సో అమ్మ నాన్న ఇది ఫస్ట్లోనే అయ్యింది, జస్ట్ ఎడిటింగ్లో ఇక్కడ వచ్చిందనమాట. తర్వాత పిల్లలు. సో వీళ్ళు వచ్చేసి జస్ట్ రామ్ అంటే ఒక జస్ట్ గ్లిప్సిప్స్ కోసము. సో వీళ్ళిద్దరే అనమాట నాకు నైట్ అంతా హెల్ప్ చేసింది. అక్క వాళ్ళ పాప ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతుంది మన పాప. ఇంకా ఇంకా ఏంటండి, బిందు తిను. సో ఇట్లా అంతా అయిన తర్వాత వచ్చింది బిందు. సో అందుకని ఇంకా లాస్ట్లో మేమిద్దరం ఇట్లాగా తనకి తాంబూలం ఇచ్చి, బిందు చాలా బాగా అమ్మవారి పాటలు, హారతి పాటలు అంతా పాడుతుంది. బిందు వచ్చిన తర్వాత సో తనకి తాంబూలం ఇచ్చేసి కొంచెం సేపు కూర్చొని అమ్మవారి దగ్గర హారతి పాటలంతా పాడాము. పాడిన తర్వాత కొంచెం సేపు ఇంట్లో స్పెండ్ చేసి తను వెళ్ళిపోయింది. తను కూడా చెన్నైలో ఉంటారనమాట. సో జస్ట్ మన ఇంట్లో పూజ కోసం నా టూ మంత్స్ నుంచి తను వెయిట్ చేసి వచ్చింది. అది ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. తనకి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి చేయటం అంతా అనేసి.
సో అంతే అండి. చాలా హ్యాపీగా, చాలా పాజిటివ్గా. అమ్మవారి కథ అందరికీ తెలుసు, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేదన్నమాట. తెలియకుండా ఎవరు పూజ చేయాలా అనుకోరు. సో అమ్మవారి కథ, ఎందుకు ఈ వ్రతం చేసుకుంటున్నాము, అందరూ సౌభాగ్యాలు చల్లగా ఉండాలి అని కోరుకుంటూ అయితే ఈ పూజ అందరూ చేసుకుంటారు. సో ఇట్లా అయితే మా ఇంట్లో నేను పూజను కంప్లీట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా షేర్ మీరు ఎలా ఫీల్ అయ్యారు షేర్ చేసుకోండి తప్పకుండా. We video అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తుంటాను. సో చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks అండి అందరికీ. సో మళ్ళీ ఇంకోసారి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము, సో ఎవరికి వీలైన శుక్రవారం వాళ్ళు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు నాకు తెలుసు. సో ఎవరికి స్తోమత ఉన్నట్టు వాళ్ళు, సో అందరూ బాగా చేసుకొని అష్టైశ్వర్యాలతో హ్యాపీగా, పీస్ఫుల్గా, హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో హ్యాపీ ఫ్రైడేస్, హ్యాపీ శ్రావణం, హ్యాపీ మంగళగౌరీస్. ఇంకా ఏమన్నా మిస్ అయ్యాను, ఇంకా ఏమన్నా స్పెషల్స్ చేసుకుంటారు ఈ శ్రావణంలో అని మీకు తెలిస్తే నాకు షేర్ చేసుకోండి. అంతే అండి, ఈ బ్లాగ్ ఇక్కడికి స్టాప్ చేస్తాను.